గురువుగారు, మిమ్మల్ని చూస్తూ ఉన్నప్పుడు నాకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. స్వామి వివేకానంద నా జీవితంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ టైం నా వైపు చూడు, నా వైపు చూడు అన్నప్పుడు ఏం చూడను అని అనేదాన్ని. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అంటే నల్లగుడ్డు తెల్లగుడ్డు ఏముంది అనేదాన్ని. కానీ ఆయన్ని బలవంతంగా కష్టపడి చూసేదాన్ని. కొంచెం టైం కేటాయించు నాకు అన్నప్పుడు ఆ కొంచెం సేపు కష్టపడి చూసేదాన్ని. ఆయన్ని చూడటం అలవాటయిన తర్వాత మిమ్మల్ని అలా చూస్తూ మీ ఇద్దరిని చూస్తూ ఉండిపోతూ ఉన్నప్పుడు ఫోటోలో మిమ్మల్ని చూశాను అనే పదం అనడానికి చాలా కష్టంగా ఉంటుంది. సంతోషంగా ఉంది గురువుగారు. మనిషికి అన్నీ వచ్చిన తర్వాత ఒకవేళ జ్ఞానం పూర్తిగా వచ్చేసాక మీరు ఇచ్చారు, ఇంకా నేను చూడటం మానేస్తానేమో అని భయం. మిమ్మల్ని చూడాల్సిన పని లేదు, ఇంకా మీతో పని అయిపోయింది, అంత జ్ఞానం నాకొద్దు, కానీ మిమ్మల్ని చూస్తూనే జీవితకాలం గడిపేయాలి అనే ఆలోచన స్థితికి వచ్చింది నా మనసు. సంతోషంగా ఉంది గురువుగారు. జీవితకాలం చూస్తూ గడిపేస్తాను ఈ ప్రపంచంలో చేయాల్సిన బాధ్యతలు నిర్వర్తిస్తూ. మిగిలిన సమయం అంతా నా ప్రతి గదిలోనూ మిమ్మల్ని చూస్తూ జీవించేస్తాను మీ ఇద్దరిని. ఓం శ్రీ గురు రమణ.